హాయ్, నేను మీకు ఇప్పుడు మూడు కేజీలు చికెన్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో number one quality, A one quality ఎలా చేసుకోవాలో చూపిస్తా. నాది చికెన్ పకోడీ సెంటర్ కాబట్టి వింగ్స్ పకోడీ ఆర్డర్ వచ్చినాయి, చేస్తున్నాను. మీరు ఇప్పుడు ఏది ఎంత తీసుకోవాలనేది క్లియర్గా చెప్తాను. దయచేసి మొత్తం వీడియో మొత్తం చూడండి. Thank you. మీకు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మూడు కేజీ చికెన్ కర్రీకి ఉల్లిపాయలు ఎంత అంటే, ఉల్లిపాయలు ఒక అర కేజీ తీసుకున్నాను నేను. ఇదిగోండి అర కేజీ ఉల్లిపాయలు. ఇది సన్నగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ లావు ఉంటే కర్రీ టేస్ట్ రాదు, ఎందుకంటే ఒక విధంగా వేగాలన్నమాట. ఓకే, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరకాయలు ఇన్ని అంటే ఒక ఇరవై పచ్చిమిరకాయలు అనుకోండి. అలాగే మనం ఇప్పుడు కర్రీలో కావాల్సిన గ్రేవీ ఎలా తయారు చేస్తున్నాం అంటే చూడండి, గసగసాలు, జీడిపప్పు, గసగసాలు యాభై గ్రాములు, జీడిపప్పు నూట యాభై గ్రాములు. ఇది మనం అది ఎలాగంటే కాటిలో ఆడేసుకోవాలి, చాలా మెత్తగా. చూడండి ఇప్పుడు చూడండి, ఇది ఇదిగో చూసారు కదా, కాటికిలాగా ఆడుకోవాలన్నమాట. ఓకే, కట్ కిందాక ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఎంత కావాలో చూపించాను కదా, ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరకాయలు సన్నగా కట్ చేశాను. అలాగే మనం దీంట్లో కరివేపాకు కూడా ఇలా దూసుకొని కట్ చేయాలన్నమాట. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి కర్రీలోకి. చూస్తున్నారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకుంటే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నేను ఎల్లుల్లిపాయలు కూడా తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది తోలు తీయాలి, తీస్తాను, మీకు చూపిస్తాను ఇప్పుడు జస్ట్ ఎన్ని వేస్తున్నాను అనేది. మూడు కేజీలకి ఎన్ని వేస్తాను అనమాట. ఓకే, తర్వాత చికెన్ కడుక్కోవాలి. ఇలాగా పసుపు వేసుకొని, పసుపు వెనిగర్ వేసుకోవాలి. పసుపు వెనిగర్ వేసుకొని చికెన్ బాగా కలుపుకోవాలి అన్నమాట. కలుపుకొని కడుక్కుంటే నీసు వాసన రాదు కర్రీ. ఓకే, మనం ఇప్పుడు చికెన్ కర్రీకి ముందుగా పొయ్యి అంటించుకోవాలి, గిన్నె పెట్టుకోవాలి. తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఆయిల్ ఎంత పోయాలంటే మూడు కేజీల కర్రీకి మీకు చూపిస్తాను చూడండి, వేరే లెవెల్లో ఉంటుంది కర్రీ. సేమ్ నేను చెప్పినట్టు చేసుకోండి, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్, జీవితంలో మర్చిపోలేరు కర్రీ. ఇదిగో చూస్తున్నారా, ఆయిల్ మూడు కేజీలకి చికెన్ కర్రీ. నేను వాడే స్కిన్లెస్సే వాడతాను ఇప్పుడు. నేను ఎంత పోసాను అంటే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోవచ్చు. ఓకే, మనం ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాం కదా, ఆయిల్ తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నా, తర్వాత వెంటనే పచ్చిమిరకాయలు వేస్తున్నా, తర్వాత కరివేపాకు మనం కోసి పెట్టుకున్నాం కదా అది వేస్తున్నా. ఇది లైట్గా రోస్ట్ అయిపోగానే, ఎక్కువ రోస్ట్ అయిపోకూడదు, వెంటనే ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ నేను అర కేజీకి వేసుకున్నాను అనుకోండి, మూడు కేజీలకి. ఓకే, ఒక అర కేజీ వేసుకుని ఉంటా, నెక్స్ట్ మీకు చెప్తాను మళ్ళీ. అప్పుడు దాంట్లో వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసాం కదా, నెక్స్ట్ పసుపు వేయాలి. సాయి పసుపు నేను వాడేది నెంబర్ వన్ సాయి పసుపు. మీరు కొద్దిగా ఏం చూడండి కలర్ ఎలా వస్తుందో. తర్వాత వెంటనే చికెన్ వేసుకోవాలన్నమాట.
చికెన్ వేస్తాను. చికెన్ వేసిన తర్వాత కలుపుకొని మగ్గనివ్వాలి. ఇంకా దీంట్లో ఏం వేయాలంటే చూపిస్తాను మీకు. కలిపేసాం కదా మనం. ఇప్పుడు దీంట్లో టేస్టింగ్ సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లా. నేను చాలా కొంచెం వేస్తాను, ఇదిగోండి ఇంతే వేస్తాను నేను, ఎక్కువ వేయను. టేస్టింగ్ సాల్ట్ మీ ఇష్టం, ఓకే. తర్వాత నెక్స్ట్ ఉప్పు వేస్తాను అనమాట. నేను గల్లుప్పు వాడతా. గల్లుప్పు ఇదిగోండి, గల్లుప్పు ఇది వేసి కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. అది ఆటోమేటిక్గా ఒక ఫైవ్ మినిట్స్లో మీకు చికెన్ మగ్గిపోయిన తర్వాత మీరు ఎక్కువ కలుపుకుంటారు. అయిపోయింది చూసారా, మూత పెట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు చికెన్ వేస్తాం కదా, చికెన్ వేసిన తర్వాత వదిలేయకూడదు, మాడిపోద్ది అనమాట. ఇక్కడ చూపించు, ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూసారా చికెన్ అప్పుడే మగ్గిపోయింది, ఐదు నిమిషాల్లో కూడా అవ్వలేదు, మగ్గిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాల్లో నెక్స్ట్ స్టెప్ చెప్తాను మీకు. మనం ఇప్పుడు చికెన్ వేసాం కదా, ఎంతవరకు మగ్గిందో చూడండి. చికెన్ ఆల్మోస్ట్ మగ్గిపోయింది, చూస్తున్నారు కదా. మీకు చికెన్ చెక్ చేసుకోండి కావాలంటే. నేనైతే ఇలా ఇరిపి చూస్తాను. చూసారు కదా, చికెన్ దూదిలా అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేద్దాం. కారం నేను జిఎన్ఆర్ వాడతాను, మాకు ఇది ఏలూరులో దొరుకుద్ది, బయట దొరకదు. కారం చూడండి, ఒక యాభై గ్రాములకి వేస్తాను అంతే, ఎక్కువ వేయను. చూసారు కదా, యాభై గ్రాములకి వేసా కారం. మనం ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ ధనియాల పొడి వేస్తున్నాం. ధనియాల పొడి ఒక పాతిక గ్రాములకి వేసాను అనుకోండి ధనియాల పొడి. మీ కారం ధనియాల పొడి వేయగానే ఆయిల్ కొద్దిగా అలా పైకి వస్తుంది చూడండి, మంచి కలర్ వచ్చింది చూసారా. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా కస్తూరి మెంతాకు వేసుకున్నాం. నేను వాడేది ఎవరెస్ట్ కంపెనీ కస్తూరి మెంతాకే వాడతా. ఏదైనా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, నెంబర్ టూ అనేది నేను అసలు వాడను. అలాగే మనం ఇచ్చే ఐటమ్ కూడా నెంబర్ వన్ ఉంటుంది. ఇదిగోండి మెంతాకు వేసా. ఇప్పుడు ఇది వేసాం కదా, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక పావు కేజీ కనుక్కోండి, మొత్తం అది ఇది కలిపి ఒక పావు కేజీ వేసాను అనుకోండి. కొత్త అల్లం కదా, కొద్దిగా ఎక్కువే పడుతుంది. వేసాను. ఇప్పుడు అల్లం పచ్చివాసన పోవాలన్నమాట మనకి. కలుపుతున్నాను చూసారా, ఈ పచ్చి వాసన మొత్తం పోవాలి అల్లం. లేదంటే మీకు ఏమవుద్దంటే తినేటప్పుడు ఎగుటి కింద ఉంటుంది అనమాట. అల్లం ఎప్పుడైతే పచ్చి వాసన పోదో అది ఎగుటిగా ఉంటుంది. ఓకే, మనం ఇప్పుడు దీంట్లో ఏం వేసానో చూసారు కదా, చూడండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత లైట్గా అడుగు పడుతుంది, మీరేం కంగారు పడద్దు. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం దీంట్లో మనం ముందుగా ఆడిపెట్టుకున్నాం కదా, ఇదేంటంటే గసగసాలు, జీడిపప్పు. ఓకే, ఇలా కలుపుకొని ఇలా కాటికిలా చేసుకొని ముద్ద ముద్దగా ఉంటుంది. అలా కాకుండా వేసుకునే ముందు ఒకసారి మనం ఇలా కలుపుకొని వేసుకుందాం. ఇది వేసుకోగానే మన గ్రేవీ రెడీ అయిపోద్ది. నీళ్ళు తీసిరా, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందాక మీకు అడుగు పెట్టినంతా వదిలేస్తుంది. కర్రీ మంచి గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది కర్రీ మొత్తం కూడా. చూసారా, అప్పుడే మంచి కలర్ వచ్చేసింది. ఇదిగోండి, ఇందాక అడుగు పెట్టిందంతా వదిలేస్తుంది చూసారు కదా, వచ్చేసింది చూసారా, బంగారపు కలరు, గోల్డ్ కలర్ వచ్చేసింది. ఈ టైప్లో కర్రీ ఎవరు చేసుకున్నా, రెస్టారెంట్లో బళ్ళ మీద పెట్టుకున్న వాళ్ళు చేసుకున్నా సరే, మీరు ఈ టైప్లో కర్రీ చేసుకొని మీరు ఎక్కడైనా బిజినెస్ చేశారంటే మీకు బిజినెస్కి తిరిగి ఉండదు అనమాట. ఓకే, ఇందులో కొద్దిగా వాటర్ వేస్తాను. ఇదిగోండి, అప్పుడే ఆయిల్ కక్కేస్తుంది చూసారు కదా. ఇప్పుడు ఇది స్లో మంట మీద మగ్గాలన్నమాట, అంతే. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మీరు ఎక్కువ మంట పెట్టకూడదు. ఇప్పుడు మనం గ్రేవీ వేసుకున్నాం కదా, గ్రేవీ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ధనియాల పొడి వేసుకోవాలి. ఇదిగోండి ధనియాల పొడి. నెక్స్ట్ కస్తూరి మెంతాకు, కస్తూరి మెంతాకు వేసా. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి, లాస్ట్లో వేసుకుంటాను నేను దింపేటప్పుడు. మనం ఇప్పుడు గ్రేవీ వేసిన తర్వాత చిన్న మంట పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ గ్రేవీ వేసిన తర్వాత అడుగు పెడితే కర్రీ మొత్తం పాడైపోద్ది అనమాట. మనం చికెన్ ఉల్లిపాయ ఉన్నప్పుడు అడుగు పెట్టినా ఏం కాదు. ఇది గ్రేవీ వేసిన తర్వాత ఏంటంటే మీకు మాడిపోయింది అనుకోండి, ఎక్కడ లేని చెడు వాసన అంతా వస్తుంది అనమాట. ఓకే, మాడకుండా అలా సిమ్లో పెట్టుకొని చూసుకోండి. నేను ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా ఎంత ఇట్లా చూడండి, కొద్దిగా. గరం మసాలా అంటే మీ అందరికీ తెలుసు కదా, చెక్క లవంగా యాలక్కాయ. ఓకే, ఇప్పుడు ఇది వేసిన తర్వాత కలుపుకొని, గరం మసాలా వేసిన తర్వాత కలుపుకొని నెక్స్ట్ కొత్తిమీర వేస్తున్నాను అనమాట. కొత్తిమీర శుభ్రం కడుక్కోండి, లేదంటే ఇసుకొచ్చేస్తుంది, మీరు చేసిన ఐటమ్ అంతా పాడైపోద్ది. ఓకే, కొత్తిమీర వేసి కొద్దిగా మనం ఆయిల్ కక్కాలి పైకి. ఆయిల్ పైకి వస్తేనే కర్రీ అయినట్టు లెక్క అనమాట. ఓకే, కట్ చేయి. దీంట్లో నెంబర్ వన్ నెయ్యి, ఇది నెంబర్ వన్ నెయ్యి కొద్దిగా వేసుకుందాం, బాగుంటుంది ఫ్లేవర్ నెయ్యి వేస్తే. ఓకే.